జనార్దన్ గిరి వస్తున్నారని మహాలక్ష్మి చేసిన మోసం ఎక్కడ బయటపడిపోతుందోనని వెంటనే అక్కడే ఉన్న కిరణ్ని మహాలక్ష్మి కోపంతో చంప పగలగొడుతుంది. ఏం జరిగింది మహా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మేనేజర్ కదా అని చనువిచ్చామని వీడు మన నెత్తినెక్కాలని చూస్తున్నాడు, మన ఇంటికి అల్లుడవ్వాలనుకుంటున్నాడు జన అని చెప్పి మహాలక్ష్మి చెప్పగానే, మన ఇంటికి అల్లుడవ్వటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు మహా అని చెప్పి జనార్దన్ అడగగానే, మన రేవతిని వల్లో వేసుకోవాలనుకుంటున్నాడు, మన రేవతి వైపు పిచ్చి చూపులు చూస్తున్నాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజమా వదినా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అర్చన కూడా వస్తుంది. మహాలక్ష్మి అర్చనకు సైగ చేయగానే, అవును మహా, నేను ఎప్పటి నుంచో వీడిని గమనిస్తున్నాను, వీడు మన రేవతి వైపు నిజంగానే చూస్తున్నాడు, రేవతితో సరసాలాడుతున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రేవతి వచ్చి, అతన్నేమి అనకండి అన్నయ్య, అతను తప్పేం లేదు, నేనే అతన్ని ప్రేమించాను అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ మన కింద పనివాడు, ఇతన్ని నువ్వు ప్రేమించడం ఏంటి, వీడు నీ కాలి గోటికి కూడా సరిపోడు, అసలు వీళ్ళలో ఏముందని నువ్వు ప్రేమించావు అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్ గిరి అడుగుతూ ఉంటారు. ప్రేమించడానికి డబ్బు ఆస్తి అవసరం లేదన్నయ్య అని చెప్పి రేవతి అనగానే, మనం డబ్బులు ఇస్తే బ్రతికేవాడు వీడు, అలాంటి వాడిని నువ్వెలా ప్రేమిస్తావు, మన కింద పనివాడిని ఎవరైనా ప్రేమిస్తారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మనం జాబ్లో నుంచి తీసేస్తే రోడ్డున పడతాడు, వీడితో పాటు నువ్వు కూడా అడుక్కు తింటావా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి రేవతిని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఓకే అంటే నిన్ను పెళ్లి చేసుకోవడానికి కో అంటే కోటీశ్వర్లు రెడీగా ఉన్నారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నాకు కోటీశ్వర్లు అవసరం లేదు వదినా, నేను అతన్ని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రేవతి అంటూ ఉంటే, జన వాడికి మన స్థాయి తెలిసేలా చేయండి, వాణ్ణి మెడపట్టి బయటకు గెంటేయండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో పదరా పద అని చెప్పి గిరి జనార్దన్ కిరణ్ని కొట్టుకుంటూ బయటకు తీసుకెళ్తారు. అన్నయ్య ఆగండి అన్నయ్య అని చెప్పి రేవతి అరుస్తూ ఉంటే, ఇక రేవతిని అర్చన ఒకవైపు మహాలక్ష్మి ఒకవైపు చేతులు పట్టుకొని లోపలికి తీసుకెళ్లి లోపల వేసి డోర్ లాక్ చేసేస్తారు. వదిన డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళు కూడా బయటకు వెళ్ళి, వెళ్ళరా వెళ్ళు, ఇంకొకసారి మా ఇంటి వైపు కానీ మా రేవతి వైపు కానీ చూసావంటే ఊరుకోను అని చెప్పి అందరూ కలిసి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకరోజు తప్పకుండా తిరిగి వస్తాను, రేవతిని మీ కళ్ళ ముందే తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకుంటాను. ఆఫ్టర్ ఆల్ మేనేజర్నని అవమానించారు కదా, తప్పకుండా ఏదో ఒకరోజు ఒక మంచి స్థాయిలోకి వెళ్ళి మీ ముందే వచ్చి నుంచుంటాను అని చెప్పి కిరణ్ ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అలా ఆ రోజు మా అన్నయ్యలు వదినలు నన్ను కిరణ్ని విడదీశారు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ విషయం మీ అన్నయ్యకు చెప్పలేదా రేవతి అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. ఎన్నోసార్లు మా అన్నయ్యకు చెప్పాలని చూసాము, కానీ మహాలక్ష్మి వదిన దాన్ని డైవర్ట్ చేసింది. అంతేకాదు, ఇక మెల్లమెల్లగా ఆ విషయం మరుగున పడిపోయింది. మా అన్నయ్య పూర్తిగా మహాలక్ష్మి వదిన గ్రిప్పులోకి వెళ్ళిపోయాడు. మహాలక్ష్మి వదిన చెప్పింది తప్ప ఏది నమ్మకుండా అయ్యాడు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. మరి ఈ ఆస్తి మొత్తం సుమతి అత్తమ్మది కదా, సుమతి అత్తమ్మ ఆస్తి మామకి ప్రీతికే చెందాలి కదా, మరి ఇప్పుడు మహాలక్ష్మి అత్తయ్య యూజ్ చేసుకుంటున్నారేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఆ విషయం నాకేం తెలియదు సీత, అదంతా కూడా చలపతి గారికే తెలుసు అని చెప్పి రేవతి చెప్తుంది. పేరుకే ఆస్తి మొత్తం సుమతి గారిది, మిగతా అంతా కూడా మహాలక్ష్మిదే. ఆస్తి మొత్తం మహాలక్ష్మి చేతుల్లో పెట్టుకొని ప్రీతి రాముల పేరు మీద ఏవో కొన్ని షేర్లు మాత్రమే ఉంచింది అని చెప్పి చలపతి కూడా చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి తెలివిగా ఆ కొన్ని షేర్లు కూడా తన పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుందేమోనని నాకు అనుమానం అని చెప్పి చలపతి చెప్పగానే, ఆ రోజు మహాలక్ష్మి అత్తయ్య ఆస్తి మొత్తం తన పేరు మీద రాపించుకుంటూ ఉంటే నేను పిచ్చిదానిలా యాక్ట్ చేసి అవన్నీ కూడా చించేశాను కదా బాబాయ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అది అప్పుడు. ఆ తరువాత మహాలక్ష్మి ఇంకేమైనా ప్లాన్ చేసి రామ్తో ప్రీతితో సంతకాలు పెట్టించుకుందేమో మనకు తెలియదు కదమ్మా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. మహాలక్ష్మి ఆస్తి కోసం ఇంత దుర్మార్గ పనులు చేస్తుందా అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నువ్వు ఎప్పుడు కూడా కిరణ్ని మళ్ళీ కలవలేదా రేవతి అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, కలిశాను టీచర్ ఒకరోజు అని చెప్పి ఆ రోజు జరిగిన విషయాన్ని మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. కిరణ్, మా అన్నయ్య వదినలు నిన్ను అలా అవమానించినందుకు నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఇక దానికి కిరణ్, వద్దు, నాతో పాటు నిన్ను కూడా అవమానించారు కదా, నేను వచ్చేసిన తర్వాత నిన్నేమైనా అన్నారా రేవతి అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటే, అన్నారు, బాగా తిట్టారు, నిన్ను మర్చిపోమని చెప్పారు, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పారు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. మరి నువ్వేం ఆలోచించుకున్నావు అని చెప్పి కిరణ్ అడగగానే, నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటాను, నీకోసం ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను కిరణ్ అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే, నేను కూడా అంతే అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. అయితే పద, ఇప్పుడే వెళ్ళి మనం ఏ గుడిలోనో లేకపోతే రిజిస్టర్ ఆఫీస్లోనో పెళ్లి చేసుకుందాం అని చెప్పి రేవతి అనగానే, లేదు, నన్ను వాళ్ళు అవమానించారు, నన్నే కాదు నిన్ను కూడా అవమానించారు, తప్పకుండా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు సంపాదించి వాళ్ళ పొగరుని అహాన్ని తగ్గిస్తాను, వాళ్ళపై పగ తీర్చుకుంటాను, ఆ రోజే మనిద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. నా కోసం ఎదురు చూస్తా అంటే ఏం లేదు రేవతి, ఎదురు చూడనంటే కనుక నీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకొని నీకు నేను అడ్డురాను అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటే, అలా అనకు కిరణ్, నీకోసమే వందేళ్లైనా ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. సరే, నేను వెళ్ళి బాగా డబ్బులు సంపాదించి మళ్ళీ వస్తాను అని చెప్పి కిరణ్ అలా వెళ్ళిపోయాడు. ఇంతవరకు తిరిగి రాలేదు అని చెప్పి రేవతి విద్యాదేవి సీత చలపతికి చెప్తూ ఉంటుంది.
కిరణ్ గారు నిజంగా చాలా మంచివాళ్ళు. తనకి అన్నం పెట్టిన సుమతి అత్తమ్మను, సుమతి అత్తమ్మ పేరు మీద ఉన్న ఆస్తిని మహాలక్ష్మి లాంటి దెయ్యం చేతిలో పడకుండా చేయాలని ఎంతో ప్రయత్నం చేశారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. కిరణ్ గారు తప్పకుండా వస్తారు. వచ్చిన తర్వాత మీకు రేవతి పిన్నిని కిరణ్ గారిని కలిపే బాధ్యత మంది అని చెప్పి సీత చలపతికి విద్యాదేవికి చెప్తూ ఉంటుంది. ఇది జరిగి చాలా సంవత్సరాలు అయిపోయింది, కానీ అసలు కిరణ్ ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. అలా అనకండి బాబాయ్, కిరణ్ గారు రావాలి, వచ్చి తీరాలి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నిజమైన ప్రేమ ఎక్కడ ఉన్నా కూడా తప్పకుండా గెలుస్తుందంటారు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. దానికి నిదర్శనం నేనే. నేను ఎన్నో రోజులు నా కుటుంబానికి దూరమయ్యాను, కానీ నాలో నిజమైన ప్రేమ ఉండటానే నా పిల్లలకు నా భర్తకి నేను దగ్గర అవ్వగలిగాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజంగానే రేవతి గారు, నా భార్య పిల్లలను నేను దూరం చేసుకున్నాను, మీ జీవితం నాలాగా అవ్వకూడదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అయితే రేవతి పిన్ని ప్రేమించిన కిరణ్ గారు వచ్చిన తర్వాత దగ్గరుండి మనమే పిన్నికి పెళ్లి చేయాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి చలపతి విద్యాదేవి కూడా చెప్తూ ఉంటారు. ఇక రామ్ కోపంగా సీతను పిలుస్తూ ఉంటాడు. ఏంటి మామ పిలిచావు అని చెప్పి సీత అడగానే పిలవలేదు అరిచాను అని చెప్పి రామ్ అంటాడు. నాకు చెవుడు లేదు మామ, సైట్ మాత్రమే ఉంది అని చెప్పి సీత అంటుంది. నీ పైన నాకు బాగా కోపం వస్తుంది సీత, నువ్వు రేవతి అత్తయ్య పెళ్లి చూపుల విషయంలో చేసింది చాలా పెద్ద తప్పు. పెళ్లి చూపులు దగ్గరుండి కావాలని చెడగొట్టావు. దానివల్ల నాన్న, పిన్ని, బాబాయ్ అందరూ కూడా నన్ను తిట్టారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే నిన్ను తిట్టి నా మీదకు గొడవకు ఎగేశారా మామ అని చెప్పి సీత అంటుంది. అదేం కాదు సీత అని చెప్పి రామ్ కోపంగా చెప్తూ ఉంటాడు. ఏంటి మామ అసలు నువ్వు ఎవరి గురించి ఏమి ఎందుకు ఆలోచించవు, మీ పిన్ని చెప్పిందే ఫాలో అవుతావా అని చెప్పి సీత రామ్ని అడుగుతూ ఉంటుంది. అసలు మీ అత్తయ్య పెళ్లి చేసుకోకుండా ఇంట్లో ఎందుకు ఉందో తెలుసా మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నీకు తెలుసా అని చెప్పి రామ్ అంటాడు. తెలుసు మామ, ఈ ఇంట్లో మీ నాన్నకు మీ పిన్నికి పెళ్ళైంది, మీ బాబాయ్కి మీ చిన్న పిన్నికి పెళ్ళైంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. మరి నీకు నాకు పెళ్లి చేశారు, 4 రోజులు పోతే ప్రీతికి కూడా పెళ్లి చేస్తారు. అలాంటిది రేవతి పిన్నికి ఇప్పటి వరకు ఎందుకు పెళ్లి చేయలేదో తెలీదా మామ అని చెప్పి సీత అడగగానే తెలీదు సీత, నీకేం తెలుసో చెప్పు అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పటి వరకు నాకు కూడా కొంచెమే తెలుసు, కానీ ఇందాకలా రేవతి పిన్ని పూర్తిగా చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత అది అని చెప్పి రామ్ అడగగానే ఏం లేదు మామ, రేవతి పిన్ని కిరణ్ అనే అతన్ని ప్రేమించిందంట. అతన్ని ఘోరంగా అవమానించి ఇంట్లో నుంచి బయటకు నెట్టేశారంట. అప్పటి నుంచి పిన్ని అతని కోసమే ఎదురు చూస్తుంది. అతను కూడా పిన్నికి మాటిచ్చెళ్ళాడంట, తప్పకుండా ఎక్కువ డబ్బులు సంపాదించి మీ అన్నయ్య వదిళ్ళ ముందు తలెత్తుకొని నిన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి వెళ్ళిపోయాడంట. అందుకనే పిన్ని అతని కోసం ఎదురు చూస్తుంది మామ, నీకు చేతనైతే రేవతి పిన్ని ప్రేమ విషయంలో సహాయం చెయ్యి, అంతేకాని మీ పిన్ని మాటలు విని నా పైన గొడవకు రావద్దు మామ. ఆ రాముడంతటి పేరు పెట్టుకున్నావు, అలాంటిది మంచేదో చెడేదో తెలుసుకోలేకపోతున్నావా మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది.
నీకు చేతనైతే కనుక ఈ ధర్మయుద్ధంలో నువ్వు కూడా ఒక చెయ్యి వేసి రేవతి పిన్ని పెళ్లికి సహాయం చేసిన వాడు అవుతావు అంతే అని చెప్పి సీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని రేవతి పెళ్లి చూపుల్లో జరిగిన అవమానం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు ఆ కిరణ్ గాడు నాతో ఛాలెంజ్ చేసి వెళ్ళాడు, ఎలాగైనా వచ్చి రేవతిని పెళ్లి చేసుకుంటానని. వాడి కోసమే ఈ రేవతి ఎదురు చూస్తున్నట్టుంది. వాడు వస్తే కనుక నేను ఓడిపోయినట్టే అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అటుగా సీత వెళ్తూ మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉండటాన్ని చూస్తుంది. అత్త ఇప్పుడు చూస్తూ ఉండు, నీకు ఒక జలక్కిస్తాను అని చెప్పి సీత మనసులో అనుకొని వెంటనే ఫోన్ తీసుకొని చెవి దగ్గర పెట్టుకొని హలో కిరణ్ గారు మీరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తుంది. సీత మహాలక్ష్మిని చూసేసరికి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. రియాక్షన్ అదిరింది, ఇంకా నేను అదర కొడతాను అని చెప్పి మనసులో అనుకుని కిరణ్ గారు మీరు ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. వెంటనే మహాలక్ష్మి సీత వెనకే వెళ్ళి ఏ కిరణ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, రేవతి పిన్ని ప్రేమించిన కిరణ్ గారితో మాట్లాడుతున్నా అని చెప్పి సీత చెప్తుంది. వాడు నీకెలా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అడగగానే తెలుసు, రేవతి పిన్ని చెప్పింది అని చెప్పి సీత అంటుంది. ఏది ఫోన్ ఇలా ఇవ్వు, వాడెక్కడున్నాడో కనుక్కుంటాను అని చెప్పి మహాలక్ష్మి సీత చేతిలో నుంచి ఫోన్ లాక్కొని హలో హలో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదేంటి రెస్పాన్స్ లేదు అని చెప్పి మహాలక్ష్మి అడగగానే అసలు ఫోన్ వస్తే కదా రెస్సు పాన్సు ఉండటానికి అని చెప్పి సీత అంటుంది. ఏంటి ఫోన్ రాలేదా, మరెందుకు అలా మాట్లాడావు అని చెప్పి మహాలక్ష్మి సీతను నిలదీస్తుంది. రేవతి ప్రేమించిన అతని గురించి నీకెలా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అడగగానే అంతా రేవతి పిన్నే చెప్పింది, తప్పకుండా అతను వస్తాడు, రేవతి పిన్నిని తీసుకెళ్తాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఆ డాక్యుమెంట్స్ గురించి కూడా రేవతి పిన్ని చెప్పింది అని చెప్పి సీత అనగానే ఏ డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి భయం వేస్తుందా? మీరు మనుషుల్ని తొక్కగలరేమో కానీ వాళ్ళ మనసుల్లో ఉన్న ప్రేమనైతే తొక్కలేవరు. చూస్తూ ఉండండి, కిరణ్ గారు వచ్చి పిన్నిని మీ కళ్ళెదిరే తీసుకెళ్తారు అని చెప్పి సీత మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది.